నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే law of attraction numerologist expert Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, చాలా మందికి డౌట్ ఉంటుంది, జ్యోతిష్యానికి న్యూమరాలజీకి ఏమైనా తేడా ఉందా, రెండు ఒకటేనా అని చెప్పేసి. దాని గురించి మాకు వివరంగా చెప్పండి సార్.
పేరులోనే తేడా ఉంది కదా తల్లి.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు జనరల్ ఫిజిషియన్ ఉంటాడు, ఓకే, అట్లాగే ఆర్థోపెడిషియన్ ఉంటాడు, న్యూరాలజిస్ట్ ఉంటాడు, అందరూ ఉంటారు కదా.
అవును.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ విభాగాలు ఉంటాయి కదా. అలాగే మనిషి మీద ప్రభావం చూపించే శాస్త్రాల్లో astrology, numerology, పామిస్ట్రీ, జమాలజీ, ఇట్లా ప్రశ్నాశాస్త్రం, ఇట్లా రకరకాల శాస్త్రాలు ఉన్నాయి. ఓకే, అసలు ఇవన్నీ కూడా మరి నిజంగా వేదాల అంటే మనకి వేదమే ప్రమాణం, వేదాలలో చెప్పబడినయా?
అవును.
వేదాలలో ఏమీ చెప్పబడలేదు. వేదాంగాలలో చెప్పబడినది ఆస్ట్రానమీ, ఖగోళ శాస్త్రం.
Okay sir.
Astronomy, ఖగోళ శాస్త్రం అంటే ఏంటి? పలానా టైంకి గురుగ్రహము ఈ కక్షలో ఇన్ని డిగ్రీల్లో ఉంటుంది, ఓకే, ఇన్ని రోజుల తర్వాత ఈ గురుగ్రహం ఈ ప్లేస్లో ఉంటుంది, ఈ రాశిలో ప్రవేశిస్తే అని చెప్పబడింది, అంతవరకే.
ఓకే.
అంటే ఆస్ట్రానమీ అంటే ఏంటంటే ఖగోళ శాస్త్రం. అంటే ఈ యొక్క మన పాలపుంతలో మన విశ్వం గురించి కూడా మళ్ళీ ఏమి లేదు, ఓకే, జస్ట్ మన మిల్కీ వేలో మనకి తెలిసి మనకు కనబడే వరకే మనం మన యొక్క బుద్ధి సహకరించే వరకు మాత్రం మనం ఆలోచించగలం, అంతేనా కదా?
ఓకే.
ఎందుకంటే మనం ఉన్నది ఎక్కడ ఈ మొత్తం విశ్వంలో మన పాలపుంత, మన మిల్కీ వే ఓ మూల ఎంత చిన్నది అనుకుంటే మన భూమి అనేది కనపడదు. భూమి మీద ఉన్న మనిషి ఎలా కనపడతాడు ఇంకా? అంటే విశ్వం మొత్తం ఈ గది అనుకుందాం ఎగ్జాంపుల్.
ఓకే.
మన మిల్కీ వే జస్ట్ ఈ చిన్న రేణువు మన మిల్కీ వే, దాంట్లో భూమి ఎక్కడుందో అసలు భూతద్దం వేసినా కనపడదు. ఇంక దాంట్లో మానవుడు ఎక్కడుంటాడు? కాకపోతే మానవుడు గొప్పతనం ఏంటంటే మేధస్సు.
ఓకే.
సరే, ఆస్ట్రానమీలో మన ఖగోళ శాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే గ్రహాలు, గ్రహస్థితులు, వాటి గమనాలు, ఇవన్నీ చెప్పబడినాయి. దాని నుంచి తర్వాత తర్వాత పుట్టింది Astrology.
ఓకే.
Astrology నుంచి పుట్టిన ఉపశాస్త్రాలుగా వాస్తు ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు. ఓకే, వాస్తు కానీ, సంఖ్యాశాస్త్రం కానీ, హస్త సాముద్రికం కానీ, అంగ సాముద్రికం కానీ, ప్రశ్నాశాస్త్రం, ఇవన్నీ కూడా ఉపశాస్త్రాలుగా పుట్టినాయి.
Okay ఓకే.
అంటే ఏ శాస్త్రానికి ఆ శాస్త్రం దాని ప్రాముఖ్యత ఉంది. ఓకే, పూర్తిగా లేదు అని చెప్పడానికి లేదు, పూర్తిగా ఉంది అని చెప్పడానికి లేదు. ఇప్పుడు భగవంతుడు ఉన్నాడా లేడా అని చెప్తే ఏం చెప్తారు? నమ్మకం ఉన్న వాళ్ళు ఉన్నారని చెప్తారు, నమ్మకం లేని వాళ్ళు అటువంటిది ఏం లేదు, సైన్స్ ఇదంతా అని చెప్తారు, అంతేనే కదా?
అవును సార్.
ఇలా అలాగే శాస్త్రం కూడా అంతే. ఓకే, ప్రభావం చూపిస్తుందా? ఎస్, ప్రభావం చూపిస్తుంది. నాకేం ప్రభావం చూపించదండి? ఎస్, ప్రభావం చూపించదు. అంటే particularly depends upon your mind state. చాలా ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. ఓకే, అందుకే వివేకానందుడు వేదాలన్నీ చదివేసేసి ఒకటే చెప్పాడు, లే మేలుకో, నువ్వు అనుకున్నది సాధించే వరకు ఆగవద్దు. Arise, awake, stop not till you reach your goal అన్నాడు. అంటే చెప్పడానికి కొటేషన్స్ చాలా బాగున్నాయి, వినడానికి బాగున్నాయి అనిపిస్తుంది. సాధనలో చాలా కష్టమే, కాదనట్లేదు. కానీ రియల్గా మన సనాతన ధర్మం చెప్పేది కూడా అదే.
ఓకే.
అంటే ఏ శాస్త్రమైనా ఇలా జరుగుద్ది, ఇలా జరుగుద్ది. ఓకే, ఇప్పుడు న్యూమరాలజీ ప్రకారం ఈ నెంబర్ ఉంది, ఈ నెంబర్ నీ మీద ఈ విధంగా ప్రభావం చూపిస్తుంది అని చెప్పొద్ది. Astrology ప్రకారం నీ జన్మకుండల్లో ఈ పలానా గ్రహాలు పలానా పొజిషన్లో ఉన్నాయి, నీకు ఈ విధంగా జరిగేది ఉంది అని చెప్పొద్ది. అలాగే హస్త సాముద్రికం ప్రకారం నీ రేఖ ఇలా ఉంది, భాగ్యరేఖ ఇలా ఉంది, మరి ఆయుష్ రేఖ ఇట్లా ఉంది, ఈ విధంగా ఉంది కాబట్టి ఈ విధంగా జరుగుద్ది అని చెప్పొద్ది. అంతేగాని వీటి పరిహారాలు అంటే దీన్ని మార్చడానికో లేకపోతే దాని గ్రహగమనాలు మార్చడం మనం ఏం చేస్తామా? ఏం చేయలేం కదా. అంటే దీని పరిహారాలు అనేవి అన్నీ కూడా పుట్టుకొచ్చినవి అని చెప్పచ్చు. ఓకే, అంటే దేంట్లో అయినా సరే ఏ శాస్త్రంలో అయినా పరిహారాలు అనేవి పుట్టుకొచ్చినవి చెప్పచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆస్ట్రాలజీలో చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అన్ని రకాల పద్ధతులు ఉన్నా కూడా ఓకే, సుమారుగా ఒక 70-80 సంవత్సరాల క్రితం కేఎస్ కృష్ణమూర్తి గారు కేపీ సిస్టమ్ అనేది ఆస్ట్రాలజీలో ఒక కొత్త సిస్టమ్ను కనిపెట్టారు కదా. ఎందుకు కనిపెట్టారు అంటే ఇన్ని రకాలు ఆల్రెడీ ఇన్ని రకాలు ఉన్నాయి కదా. వేదిక్ ఉంది, పరాశర ఉంది, నాడి ఉంది, భృగునంది ఉంది, ఇన్ని రకాలు ఉన్నాయి కదా. ఎప్పుడు మహానుభావులు చెప్పినవన్నీ ఉన్నాయి కదా, ఋషులు చెప్పినవి. మళ్ళీ దాంట్లోంచి మళ్ళీ కొత్తగా ఇంకో సిస్టమ్ ఎందుకు కనిపెట్టాడు అంటే కొత్తగా కనిపెట్టే ఛాన్స్ ఉంది కాబట్టి కనిపెట్టాడు. మరి ఆయన్ని వెళ్ళి గురుగారు మరి ఈ జాతక విశ్లేషణ ఫలభాగం గురించి చెప్పారు, సిద్ధాంత భాగం, ఫలభాగం, మరి అలాగే ముహూర్త భాగం, అంటే మూడు భాగాలు Astrology విభజించబడింది. సరే, ఫలభాగం గురించి చెప్పారు. మరి ఈ ఫలం అంటే ఈ ప్రాబ్లం నాకు జరుగుతుందని ఫలం చెప్పారు మీరు, దీనిని తప్పించుకోవడం పరిహారం ఏంటి అంటే జ్యోతిష్య శాస్త్రంలో పరిహారాలకి స్థానం లేదు అన్నాడు ఆయన.
ఓకే.
ఓకే, అంటే ఏంటంటే పరిహారాలు అనేవి సృష్టించబడినవి అని చెప్పచ్చు. ఓకే, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నా దగ్గరికి వచ్చే వాళ్ళకైనా నేను 100% పరిహారాలు చెప్పకుండా ఉంటానా? చెప్తా. కానీ వేటికి చెప్పాలి ఇంపార్టెంట్గా వాటికి మాత్రమే.
ఓకే.
దాంట్లో కూడా ఇంపార్టెంట్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంటే ఒక జాతకుడు ఈ ప్రాబ్లం ఉందని తెలుసుకున్నాడు. తెలుసుకున్నప్పుడు ఈ పరిహారం వల్ల నాకు ఎంతో మంచి జరుగుతుందనే భావనతో అతను ఆ పరిహారం చేసినప్పుడు 100% సక్సెస్ అవుతుంది.
ఓకే.
సరే ఇప్పుడు ఆల్రెడీ 10 మందిని కలిసాం, 10 మంది దగ్గర 10 మంది 10 రకాలు చెప్పారు, చేసాం, సరే ఇది కూడా ఒకటి ట్రై చేస్తున్నాం అని చెప్పి చేసాడు అనుకో, ఏమవుద్ది? ఏమీ కాదు కదా. అంటే పరిహారాలు పక్కన పెట్టి అన్నిటికన్నా ఇంపార్టెంట్గా మనం మన యొక్క మానసిక స్థితిని, మన మానసిక స్థైర్యాన్ని పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే మరి శాస్త్రాలు ఎందుకు సార్ మరి ఇవన్నీ ఇంక చెప్పుకోవడం దేనికి?
ఓకే.
లేదు, చెప్పుకోవాలి. ఎందుకు అంటే నీకు ఏ ప్రాబ్లం రాబోతుందో తెలియాలి కదా. లేదు నీ మంచి ఏదో జరుగుతుంది, ఆ మంచి తెలియాలంటే శాస్త్రం తెలిస్తేనే కదా, ఫలభాగం తెలిస్తేనే కదా, Astrology లో నీ ప్రిడిక్షన్స్ తెలిస్తేనే కదా.
అంటే సార్ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి పరిహారం అనేది అసలు లేదు, సృష్టించబడినవి అని చెప్పినప్పుడు ఇంకా తెలుసుకున్నా కూడా దాన్ని ఎలాగో మనం మార్చుకోలేం, ఇంకా తెలుసుకోవడం ఎందుకు అనేది.
ఎస్ ఎస్ అదే చెప్తున్నా మరి. ఎస్, అదే చెప్తున్నా. ఇప్పుడు నీకు ప్రాబ్లం రాబోతుంది అని తెలిసింది. ఓకే, ప్రాబ్లం రాబోతుంది అని తెలిసినప్పుడు దాని యొక్క తీవ్రతను తగ్గించుకోవచ్చు కదా, లేదా దాని తీవ్రతను పెంచుకోవచ్చు కదా.
ఓకే.
ఓకే, దీన్ని కర్మ సిద్ధాంతం ప్రకారం ఏం చెప్తామంటే ఆగామి కర్మలు అంటే రాబోయే కర్మలు, సంచిత కర్మలు అంటే ఇప్పుడు చేసే కర్మలు, ప్రారబ్ధ కర్మలు అంటే ఆల్రెడీ చేసిన కర్మలు.
ఓకే.
ఓకే, అంటే కర్మ సిద్ధాంతం చెప్తుంది నీ యొక్క సంచిత కర్మలు బాగుంటే నీ యొక్క ఆగామి కర్మలు అంటే ఆగామి జీవితం అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పింది.
ఓకే.
అంటే నువ్వేం చేయాలి, నీకేదో బాధ వస్తుంది, నీకేదో ప్రాబ్లం జరుగుతుందని తెలిసినప్పుడు ఏం చేయాలి, నీ యొక్క సంచిత కర్మలు అంటే నువ్వు చేసే కర్మలన్నీ కూడా ధర్మబద్ధంగా ఉండాలి. నీ యొక్క ఆలోచన విధానం కూడా ధర్మబద్ధంగా ఉండాలి.
ఓకే.
అలాగే భగవన్నామస్మరణ, కలియుగంలో కావాల్సింది భగవన్నామస్మరణ మాత్రమే నేను రక్షించేది. భగవన్నామస్మరణతో మమేకం అవ్వాలి. ఆటోమేటిక్గా ఒక ప్రొటెక్షన్ లేయర్ ఏర్పడుతుంది.
ఓకే.
ఎన్నో వీడియోలో నేను చెప్పా, నాకు కూడా ప్రతి మనిషిలాగానే నాకు కూడా జాతకంలో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. ఓకే, 2019లో నాకు యాక్సిడెంట్ కావాలి, ఓకే, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాలి, అన్నీ జరిగినాయి. అన్నీ కూడా చాలా మనం తట్టుకునే విధంగా చాలా ఆనందకరంగా జరిగినాయి.
ఓకే.
యాక్సిడెంట్ ఆనందం ఏంటి సార్? అవును, నా కార్లు సర్వీసింగ్కి వెళ్ళినాయి, టూ వీలర్ తీసా, స్టార్ట్ కాలేదు, కిక్ రాడ్ కొట్టి కొట్టి కొడితే స్లిప్ అయి పిక్క మీద తగిలి 2 డ్రాప్స్ బ్లడ్ పడింది. జాతకంలో యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంది, కుజుని యొక్క సంయోగం ఉంది కాబట్టి రక్త దర్శనం జరుగుతుందని చెప్తున్నాం. తగిలింది కదా, యాక్సిడెంట్ అయింది కదా, ప్రమాదం సంభవించింది, 2 డ్రాప్స్ బ్లడ్ అంటే రక్త దర్శనం జరిగింది. ఇది ఒక్క సంఘటన కాదు తల్లి, ఎన్నో సంఘటనలు నా లైఫ్లో జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. కానీ వాటి యొక్క తీవ్రత చాలా తగ్గిపోయింది, జరుగుతున్నాయి.
ఓకే.
అంటే ఏదో పుస్తకాల్లో ఉంది చెప్పేసేసి మీకు ఇలా చేసేసేయండి, ఇలా చేస్తే అయిపోద్దని చెప్పట్లా. నేను ఎప్పుడు అంటాను, you have no right to preach unless until you adapt the principle in your life అంట. నేను ఇది పాటించి అనుభవించి ఒక అద్భుతమైన శాస్త్రాలు ఇవన్నీ అని మరీ మరీ చెప్తున్నా.
ఓకే.
ఓకే, న్యూమరాలజీ కానీ, Astrology కానీ, పామిస్ట్రీ కానీ అన్నీ కూడా ఒక అద్భుతమైన శాస్త్రాలు. వీటిలో మూలాల్లోకి వెళ్ళిపోబోకండి, బేసిక్స్కి వెళ్ళిపోబోకండి, ఎక్కడికో సూక్ష్మంగా వెళ్ళిపోకండి. ప్రతి శాస్త్రాన్ని స్థూలంగా చూడండి, అంటే బ్రాడ్గా చూడండి. అంటే ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు తీసుకోండి, మోతాదుకు మించి ఏది వద్దు. అది మెడిసిన్ అయినా సరే, శాస్త్రమైనా సరే.
ఓకే. Okay sir. Sir ఇప్పుడు ఇన్ని రకాలు చెప్పారు కదా మీరు Astrology సింపుల్గా. ఇప్పుడు ఇవన్నీ ఒక మనిషికి సంబంధించిన పర్సనల్ అది స్థితిగతులైన భవిష్యత్తు, పాస్ట్ ఏవైనా ఉన్నా అది ఆ మనిషికి సంబంధించిందే కాబట్టి ఎందులో చూసినా కూడా ఒకేలా ఉండాలి కదా! ఎందుకు ఈ తేడాలు నాకు అర్థం కాలేదు.
అంటే
జ్యోతిష్యంలో ఒకలా, న్యూమరాలజీలో ఒకలా అలా.
అట్లా ఏముండదు నాన్న, అట్లా ఏముండదు. మనకి జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్పబడిందో అంటే, ఒకటి ఎవరైతే విశ్లేషణ చేస్తున్నారో వారి యొక్క పరిజ్ఞానం ఇంపార్టెంట్.
ఓకే.
ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు 2000 లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్ జరిగినాయి. ఎలక్షన్లో జ్యోతిష్కులు అందరూ ఒకే రకంగా చెప్పారా? ఒకే రకంగా చెప్పారా? వైఎస్ఆర్సీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పారు ఆంధ్రప్రదేశ్లో. ఓకే, ఇక్కడ కేసీఆర్ గారు గెలుస్తారని చెప్పారు, అవునా కాదా? మరి నేనేం చెప్పాను? రేవంత్ రెడ్డి గారు గెలుస్తారు, 60% మార్కులు ఇస్తున్నాను ఈయనకి, నాకు ఇష్టమైన నాయకుడు కేసీఆర్కి 40% మార్కులు ఇస్తున్నానని చెప్పా.
ఓకే.
అదేవిధంగా సీట్లు వచ్చినాయి రాలేదా? మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఏం చెప్పా? ఒక సునామీలాగా, అంటే ఒక ఈజీ విక్టరీ ఎన్డీఏ కూటమి రాబోతుంది. ఓకే, అన్నిటికన్నా ఇంపార్టెంట్గా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి deputy CM or CM level స్థాయికి వెళ్ళబోతున్నాడు అని చెప్పా. అంటే మరి అందరూ మరి జ్యోతిష్యం మరి నా దగ్గర స్పెషల్ బుక్స్ ఉంటాయా ఏంటి? లేదు. అంటే ఎవరైతే విశ్లేషణ చేస్తున్నారో వారిని మూడు విభాగాలుగా విభజించవచ్చు. ఒకటి, శాస్త్ర పరిజ్ఞానం లేకపోవటం.
ఓకే.
ఓకే, శాస్త్ర పరిజ్ఞానం లేకపోవటం అంటే పూర్తిగాని కాదు, మనకి జ్యోతిష శాస్త్రంలో ఎన్నో పద్ధతులు ఉన్నాయి. పరాశర వేదిక అంటే పరాశర మహర్షి చెప్పింది, భృగు మహర్షి చెప్పింది, ఇట్లా రకరకాలు ఉన్నాయి. అన్నింటినీ మనం నేర్చుకోవాలి, ఆకలింపు చేసుకోవాలి. ఓకే, ఎక్కడ ఏ పాయింట్ అప్లై చేయాలి అన్నీ చెక్ చేసుకోవాలి కదా. ఓకే, పరాశర, వేదిక్, కేపీ కృష్ణమూర్తి పద్ధతి, నాడి, భృగునంది, డిఎన్ఏ, ఎన్ని రకాలు ఉన్నాయి. ఇన్ని రకాలు చూస్తే నిజంగా ఇవన్నీ నేర్చేసుకుంటే అయిపోద్ది గురుగారు? నో. మళ్ళీ ఎందుకంటే ప్రతి పుస్తకంలో రాసి ఉంటుంది చాలా క్లియర్గా. నువ్వు ఈ పుస్తకం మొత్తం, నేను నీ గ్రంథం మొత్తం కూడా కంఠస్థం అయిపోయినా కూడా నువ్వు ఫలభాగాన్ని పర్ఫెక్ట్గా చెప్పలేవు. ఎప్పటి వరకు? దైవం యొక్క అనుగ్రహం ఉండే వరకు. అంటే నీకు దైవ బలం వచ్చే వరకు. ఎలా వస్తుంది? మంత్ర జపంతో వస్తుంది.
ఓకే.
ఎవరికైతే అనుష్ఠానం ఉండి, ఎవరికైతే ఆ మంత్ర జపం మంత్ర బలం ఉంటుందో, ఎవరికైతే మంత్ర బలంతో వారి యొక్క వాక్శుద్ధి జరుగుతుందో వారికే ఒక జాతకాన్ని చూసినప్పుడు 1000 పాయింట్లు గుర్తు రావాల్సిన టైంలో ఒక దర్శనం జరుగుద్ది.
ఓకే.
ఇప్పుడు తీసే ఒక పరాశర ప్రకారం ఇది, వేదిక ప్రకారం ఇది, కేపీ ప్రకారం ఇది, అరే కేపీ ప్రకారం ఇక్కడ 7లో కనపడుతుంది కానీ ఇది ఎందులో వెళ్ళింది అంటావు. ఓకే, నాడి ప్రకారం ఇంకో రకంగా చూస్తావు, డిఎన్ఏ ప్రకారం ఇంకో రకంగా చూస్తావు, ఇన్ని రకాలు చూసావు. ఇన్ని రకాలు చూసేటప్పటికి అసలు నీకు ఫలభాగం చెప్పేప్పటికి ఎప్పటికి? కానీ ఉపాసనా బలంతో నీకు ఆ జాతకాన్ని తీయగానే నీకు ఒక దర్శనం కలుగుద్ది. అంటే ఈ జాతకుడు ఈ సమస్యతో బాధపడుతున్నాడు, ఈ సమస్య గురించి మన దగ్గరికి వచ్చాడు, ఇతనికి ఈ విధంగా మనం సహాయం చేయొచ్చు. అతను అది అడగడానికి రాకపోవచ్చు, కానీ అదే అతని ప్రధాన సమస్య కూడా ఉంటుంది. ఓకే, దీన్ని మనం ఈ విధంగా అతనికి మనం ఉపయోగపడవచ్చు అని చెప్పచ్చు. అంటే ఏంటి, శాస్త్రం మీద పరిజ్ఞానం లేకపోవడం అంటే, పరిజ్ఞానం లేకపోవడం అంటే అన్నిటినీ పూర్తిగా నేర్చుకోకపోవడం, అన్నిటికన్నా ఇంపార్టెంట్ భగవంతునితో సంబంధం లేకపోవటం, ఉపాసనా బలం లేకపోవటం.
ఓకే.
ఇవాళ నా దగ్గరే ఎంతోమంది శిష్యులు నేర్చుకుంటున్నారు. ఓకే, శాస్త్రం వీళ్ళ యొక్క మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే ఇవాళ నేర్చుకుంటే ఒక వారం రోజుల్లో 10 రోజుల్లోనో నేను కూడా వాస్తు కన్సల్టెంట్, వాస్తు సిద్ధాంతి, ఆస్ట్రాలజరు, న్యూమరాలజిస్ట్ అని బోర్డులు పెట్టాలనుకుంటారు. అది కరెక్ట్ కాదు.
ఓకే.
ఓకే, మినిమం ఒక 4-5 ఇయర్స్ దీని మీద సాధన చేయాలి. సాధన చేసిన తర్వాత ఎస్ నేను చెప్పగలను అన్నప్పుడు బయటకు వచ్చి చెప్పాలి.
ఓకే.
ఓకే, ఏమైందమ్మా? శాస్త్ర పరిజ్ఞానం లేకపోవడం అయింది. రెండోది ఏం చెప్పాను? నా ఇష్టమైన నాయకుడు, నా ఇష్టమైన పార్టీ, ఓకే అని పక్షపాత బుద్ధి చూపించడం.
ఓకే.
నా ఇష్టమైన నాయకుడు కేసీఆర్, నేను చెప్పలేదు కదా, ఓడిపోతాడని చెప్పే కదా. నా ఫేస్బుక్ ప్రొఫైల్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, నాకు ఇష్టమైన నాయకుడు కేసీఆర్. ఎందుకు మన ఆషాఢ అమావాస్య కూడా ఆయన పేరు మీద యాగం చేశాం.
ఓకే.
ఓకే, ఆయన ఆరోగ్యం మంచిగా ఉండాలి, ఈ సంవత్సరం బాగాలేదు కాబట్టి. ఓకే, ఆయన పేరు మీదే కాదు, నా ఇష్టమైన నాయకుడు నరేంద్ర దామోదర్ దాస్ మోడీ మీద చేయించాం, అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద కూడా చేయించాం. ఓకే, అంటే మనం ఒక ఇష్టమైన నాయకుడు, ఇష్టమైన పార్టీ అను లేకపోతే నువ్వు నాకేదో చుట్టమనో అమ్మో అని చెప్పేసేసి ఒక ఫేవరబుల్గా చూసి సిద్ధాంతం చెప్పిన ప్రకారం చెప్పకుండా వేరే రకంగా చెప్పడం.
హ్మ్. హ్మ్.
ఓకే, సరైన పరిజ్ఞానం లేకపోవడం, రెండోది పక్షపాత బుద్ధి చూపించడం, మూడోది అమ్ముడుపోవటం.
ఓకే. Okay sir. హ్మ్. హ్మ్.
ఓకే, ఇంతకు మించి ఏమి ఉండవు.
ఓకే.
అంటే శాస్త్రం ఎప్పుడు ఎవరికైనా ఒకటే చెప్పుద్ది.
హ్మ్.
ఓకే, ఒకటే గుర్తుపెట్టుకో, ప్రతి దానికి అంటే ప్రతి ఉపశాస్త్రాలకి ఇంటర్లింక్ ఉంటుంది.
హ్మ్.
ఓకే, ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రంలో, ఓకే, జ్యోతిష్య శాస్త్రంలో మనం మేషం నుంచి మీనం వరకు కూడా తూర్పు, దక్షిణం, పడమరం, ఉత్తరం అని చెప్పి ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి మనం ఒక దిక్కులు నిర్ణయిస్తాం.
హ్మ్.
ఏ దిక్కులో అయితే అంటే ఏ రాశిలో అయితే రెండు క్రూర గ్రహాలు కలిసి ఉండటమో లేదా ఆ భావం చెడిపోవడం జరిగిందనుకో, ఆ భావం మన ఇంట్లో ఎక్కడ వస్తుందో చెక్ చేసుకుంటే అక్కడ మనకి వాస్తు దోషం ఉంటుంది.
హ్మ్. Okay.
This is the greatness of shastras.
హ్మ్.
Okay, అలాగే ఆ గ్రహానికి సంబంధించి రిప్రజెంట్ నెంబర్ ఉంటుంది మనకి.
ఓకే.
ఆ నెంబర్ మన మీద ప్రభావం, ప్రతికూల ప్రభావం చూపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇంతకన్నా ఇంకా రుజువులు ఏమంటే తల్లి చెప్పు అంటే అది ఒక రకంగా ఇది ఒక రకంగా ఎప్పుడు చెప్పదు. మన జ్ఞానం సరిగా లేకపోతే మనం అలా చెప్తాం, జనాన్ని కన్ఫ్యూజన్లో పెడతాం.
ఓకే.
ఓకే, 100% ప్రతి శాస్త్రానికి ఒక ఇంటర్లింక్, మనకి కనిపించని ఒక దారం పోగులతో అల్లుకొని ఉంటాయి ఇవన్నీ.
ఓకే. హ్మ్.
ఓకే, నువ్వు Astrology ప్రకారం విదేశీ యానం ఉంది అంటే ఓకే, నీ హస్తంలో చంద్రస్థానంలో విదేశీ యానం కనిపించాలి.
హ్మ్.
ఓకే, కనిపించకపోతే బలం ఎక్కడ ఉంటుంది అంటే ఇలా వెళ్ళి ఇలా వస్తావు.
ఓకే.
కానీ దాని యొక్క డ్యూరేషన్ చాలా ఎక్కువ ఉండాలి. నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, ఓకే, ఒక H1 visa మీద ఓ 2 ఏళ్ళు కష్టపడి డబ్బు సంపాదించి నా కుటుంబం కష్టాలు తీర్చుకోవాలనుకుంటున్నావు. ఎస్, చంద్రస్థానంలో ఉందా లేదా?
హ్మ్.
మరి ఇవన్నీ ఇంటర్లింక్డ్గా ఉంటేనే కదా పనిచేసేది. ఓకే, అంతేగాని ఒక శాస్త్రం ఒక రకంగా, ఒక శాస్త్రం ఒక రకంగా ఎప్పుడూ చెప్పదు.
ఓకే.
ఓకే, మనం చూసేవారి పద్ధతి, చూసేవారి కోణం చాలా ఇంపార్టెంట్. వారి యొక్క నాలెడ్జ్ అంటే వాళ్ళ యొక్క ఎంతవరకు నేర్చుకున్నారు, ఎంతవరకు దీని యొక్క జ్ఞానం ఉంది అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే. చిన్న డౌట్ సార్ మీరు చెప్పిన దాంట్లోనే. ఇందాక కేసీఆర్ అంటే ఇష్టం, మా ఆయనకి ఈ సంవత్సరం బాలేదు కాబట్టి మంచిగా ఉండాలని సంథింగ్ చేసాము అని చెప్పారు. అంటే దానికి ముందు మనం చేసే కర్మల వల్ల కూడా మన జాతకాన్ని కూడా మార్చుకోవచ్చు, అంటే తగ్గించుకోవచ్చు ఏదైనా ప్రమాదాలు ఉన్నా అని చెప్పారు.
అవును.
అంటే ఇప్పుడు ఎవరో ఒక చోట ఉన్న ఒక వ్యక్తి ఆయన చేసే కర్మలు కొంచెం నెగిటివ్గా అయినా సరే ఇంకొక చోటు ఉండి ఆ వ్యక్తి బాగుండాలి అని కొన్ని పూజలు ఇలాంటివి చేస్తే ఆ మనిషి నిజంగా మంచి జరుగుతుంది ఆ మనిషికి.
అని నువ్వు ఆ వీడియో చూస్తే తెలుసుద్ది.
ఓకే.
ఓకే, నేను వీళ్ళ కోసం చేస్తున్నాను. దీనికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ మనసులో భగవంతుడి మీద ఆరాధన భావం పెంచుకుంటే మంచిదని చెప్పి చాలా క్లియర్గా. ఓకే, వాళ్ళు చేస్తే చాలా ఇంపార్టెంట్.
ఓకే.
నేను చేసి ఇప్పుడు ఓ తల్లికి బిడ్డ ఉంటాడమ్మా. ఓకే, బిడ్డకి ఏదో ప్రమాదం ఉంటుంది, జ్యోతిష్యుడి దగ్గరికి వచ్చింది, నా దగ్గరికి వచ్చింది అనుకుందాం. అమ్మా నీ కొడుకు చేయాలి, పరిహారం చేయాలి, అమ్మా నీకు సైంటిఫిక్గానే చెప్తున్నా తల్లి, ఇదేదో పరిహారం అని కాదు, రావి చెట్టు చుట్టూ తిరగమను, గురు యొక్క గ్రహం, గురుగ్రహం చాలా వీక్గా ఉందో లేకపోతే దృష్టి బాగోలేదు ఏదో ఓకే, రావి చెట్టు చుట్టూ ఒక 21 ప్రదక్షిణాలు చేయమను, ఓకే, గురువు యొక్క ఆరాధన చేయమను అని చెప్పాను. ఆయన చేయడండి, నేను చేస్తాను అని అంది.
ఓకే.
ఓకే, అక్కడ తల్లి మనస్సు కదా, తల్లి మనస్సు తప్పదు. అమ్మా చెయ్యమ్మా, సరే రూపాయలు ఒక 10 పైసలన్నా వస్తుంది కదా చేయండి, అంతేనా కదా. అలాగే నా ఇష్టమైన నాయకుడో లేకపోతే నాకు ఇష్టమైన వాళ్ళ కోసం నేను చేస్తే ఏదో ఒక పైసానో 5 పైసలు 2 పైసలు వెళ్తుందని నేను చేస్తాను. కానీ చాలా క్లియర్గా వీడియోలో చెప్పాను నేను. ఓకే, ఎవరైతే రియల్గా జాతకంలో బాధపడుతున్నారో వాళ్ళు చెయ్యాలి.
Okay.
ఓకే, నేను చేసిన వీడియోలో కూడా చాలా క్లియర్గా చెప్పాయి. నేను చెప్పే మెసేజ్ వాళ్ళ యొక్క జాతక పరిస్థితులన్నీ కూడా విశ్లేషణ చేసి చెప్పినప్పుడు ఎవరైతే అంటే చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు వాళ్ళు స్వయంగా ఈ యొక్క పరిహారం చేసుకోవడం వల్ల కొంత ఉపయోగం ఉంటుంది. అది కూడా పరిపూర్ణంగా కాదు తల్లి. ఓకే, చాలా ఇంపార్టెంట్గా చెప్తే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏదో చేస్తే ఏదో జరిగిపోద్దని కాదు, బట్ మనకి అంటే ఒక హోప్ క్రియేట్ అవుద్ది.
Okay. Okay.
ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక ఆపన్న హస్తం ఆటోమేటిక్గా పైనుంచి మనకు వస్తుంది అని చెప్పుకోవచ్చు.
Okay sir, చాలా చక్కగా వివరించారు సార్, ధన్యవాదాలు సార్.
నమస్తే నాన్న, హరివంశం.